ముగ్గురు క్యురేటర్స్ ఉన్నారు మన రాష్ట్రం నుంచి లక్ష్మణ్ హీళే గారు మరియు నగేష్ గౌడ్ గారు వాళ్ళు మనవిందర్ దావర్ అని ఢిల్లీ ఆర్టిస్ట్తో పాటు ఈ ఆర్ట్ ఫెస్ట్ ఇక్కడ ఒక నెల రోజులకి పెట్టించారు ఇందులో సుమారు రెండు వందల ముప్పై ఆర్టిస్ట్స్ మన దేశం అంతర్ నుంచి ప్రతి రాష్ట్రం నుంచి వాళ్ళు చేసినటువంటి అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ అయినా స్కల్ప్చర్స్ అయినా ఇతర ప్రొడక్షన్స్ అయినా ఇక్కడ ఎగ్జిబిషన్ చేసుకుంటూ పదమూడు మంది ఎమినెంట్ ఆర్టిస్ట్స్ ఆ ఎమినెంట్ ఆర్టిస్ట్తో వాళ్ళు ఇక్కడ ఒక ఆర్ట్ క్యాంప్ కూడా జరుపుతున్నారు అంటే మన హైదరాబాద్లో ఎంతో మంది ఆర్ట్ లవర్స్ ఉన్నారు మన హిస్టరీలో ఆర్ట్ ఫర్ ఫ్రీడమ్ ఆర్ట్ ఫార్ బ్యూటీ రెండు ఉన్నాయి అన్నమాట మన రాష్ట్రంలో కాబట్టి ఆ రెండు కలిపి ఇక్కడ సెవెరల్ విజిటర్స్ వస్తున్నారు తర్వాత కొనుగోలు కూడా చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ రకంగా ఆర్టిస్ట్ని సపోర్ట్ చేసుకుంటూ మనం అందరం కూడా ఆర్ట్ ఎంజాయ్ చేసి త్రూ ఆర్ట్ క్రియేటింగ్ అవేర్నెస్ ఫర్ అవర్ సెల్ఫ్స్ అనేది అన్నీ కూడా ఈ ఫెస్టివల్ ద్వారా జరుగుతుంది అంటే ఐ ఫీల్ ప్రివిలేజ్ ఆ పదమూడు మంది ఆర్టిస్ట్స్ చాలా గొప్ప ఆర్టిస్ట్స్ అంజలిలా మేనన్ గారు తర్వాత గురుచరణ్ సింగ్ ప్రభాకర్ కోల్టీ వినోద్ శర్మ తర్వాత శోభా బ్రూటా బృందావన్ సోలాంకి విమ్మి ఇంద్ర శ్రీ వి రమేష్ పళని అప్పన్ సుబ్రహ్మణ్యన్ తర్వాత షిప్పర్ అండ్ శుభ ప్రసన్న ఎమినెంట్ ఆర్టిస్ట్ ఫ్రమ్ అక్రాస్ ద కంట్రీ వాళ్ళందరినీ కలవడానికి ఒక అవకాశము వాళ్ళు చేసినటువంటి కళని కూడా మనము కంటితో చూసి ఆనందించడానికి అనుభవించడానికి ఒక మంచి అవకాశం తర్వాత వాళ్ళు ఇక్కడే ఉండి ఆర్ట్ క్యాంప్లో వాళ్ళు లైవ్గా ఆర్ట్ కూడా వాళ్ళు కంటిన్యూస్లీ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు కాబట్టి అది కూడా ఒక మంచి అవకాశం అసలు ఆర్టిస్ట్ మైండ్లో ఏముంటుంది ఏ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు ఏ రకంగా ఆ ఇన్స్పిరేషన్ ఈ క్యాన్వస్లోనో ఇతర మెటీరియల్లో వాళ్ళు మోల్డ్ చేసి మన ముందు పెడుతున్నారు అనేది చూడడానికి ఒక మంచి అవకాశం చాలా ఆనందంగా అనిపిస్తుంది అంటే ఒక గొప్ప ప్రివిలేజ్ అని నేను అనుకుంటున్నాను ఇట్స్ రియల్లీ వెరీ లైక్ ఎ విజువల్ ట్రీట్ అనమాట కనుల పండుగ అంటారు చూసారా అలా ఉంది ఐ ట్రూలీ అప్రిషియేట్ ద త్రీ మ్యాన్ బిహైండ్ దిస్ ఇనిషియేటివ్ And uh, even our principal secretary, Shailja, madam, she was very happy for such a beautiful event. Hyderabad is always uh, warm and welcoming. They appreciate art, we appreciate workmanship, we appreciate handicrafts and everything. And uh, I wish we should do many more things like that at international standards, with the support of the government and with the support of the industrialist and political fraternity over here. Really enjoyed walking through the galleries, and still there are many left over. I'll come again, visit again, and uh, go through all those. I'm really feeling very happy. That's what I'm saying. Munda telustunta I would have hosted uh, at my residence uh, some dinner or some gallery at my place next time we'll definitely support them to do in a much more beautiful and organized way you can see right from the minute you enter our main gate you can see a lot of art lot of nature uh Will you along with the nature? Will, will you in tune with the nature? Will you in tune with the earth and soil? So, there is lot of art, but more of international art. Uh, definitely, mega engineering and infrastructures will de definitely support art and culture. We'll definitely do that. We'll definitely support them through MEIL Foundation and Sudha Redi Foundation. We'll definitely do that. I think. Uh, uh, we should encourage art and tourism also that is very important for the growth of economy in a huge uh, huge way it's very nice only that face with so much confidence with that big bindi and all that's really very beautiful um, and I like one more Krishna painting and I like one more uh, woman who is in the greenery in, in tune with the nature and trying to catch the butterfly. అండ్ దెర్ ఆర్ మెనీ మోర్ ఐ కాన్ సే జస్ ఈస్ బ్యూటిఫుల్ దేర్ ఆర్ మనీ మోర్ ఇట్స్ లైక్ ఎ విజువల్ ట్రీట్ కన్నుల పండుగ లాగా ఉన్నది వర్క్ టీచర్స్ మొత్తం దేశంలో నార్త్ నుంచి ఈస్ట్ నుంచి వెస్ట్ నుంచి సౌత్ నుంచి తీసుకొని మొత్తం ఒక రెండు వందల ముప్పై మంది ఆర్టిస్ట్ అంటే బెస్ట్ సీరియస్ ఎవరైతే వాళ్ళందరి వర్క్స్ని కలెక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ చేయడం జరుగుతుంది ఇది ఏంటంటే ఒక మూడు వారాల పాటు హైదరాబాద్ నగరంలో ఎవరైనా వచ్చి ఒక ఆర్ట్ని ఒక ఎక్స్పోజర్ కోసం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాం ఏంటంటే ముగ్గురం మేము దీంట్లో ఏంటంటే నేను మన్విందర్ దావర్ నగేష్ గౌడ్ మీరు ముగ్గురం కలిసి ఒక టూ ఇయర్స్ నుంచి ప్లాన్ చేసి ప్లాన్ చేసి ఒక వంద మంది చేద్దాం చేద్దామనుకున్నాము తర్వాత అట్లా పెరుగుతూ పెరుగుతూ ఇట్లా ఉన్న ఇంట్లో పార్టిసిపేట్ చేసిన చాలామంది ఆర్టిస్టులంతా నా ఫ్రెండ్స్ మనకు బాగా దగ్గర ఉన్న వాళ్ళందరితోని ఈ ఎగ్జిబిషన్ చేస్తున్నారు దీన్ని ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేసి అందరికీ ఎవరైతే ఆర్ట్ లవర్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక మన ఆర్ట్ ఎట్లా ఉంది మన అప్రిషియేషన్ ఏంది మన గ్రేట్నెస్ ఏంది ఈ ఆర్ట్ అప్రిషియేషన్ ఎట్లా ఏందనేది చెప్పడం కోసం చేసినాం దీనికి ముందు ఏం చేస్తున్నాం అంటే ఒక ఆర్ట్ క్యాంప్ నిర్వహించిన మొత్తం ఆల్ ఇండియా నుంచి చాలా పెద్ద పెద్ద ప్రముఖులు సీనియర్ ఆర్టిస్టులని పిలిచి వాళ్ళ ఆర్ట్ క్యాంప్గా నిర్వహించిన వాళ్ళు వర్క్ చేసేటప్పుడు వాళ్ళ టెక్నిక్ తెలుసుకోవడము వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు వాళ్ళ కైండ్ ఆఫ్ వర్క్ ఎట్లా ఉంటుంది ఎవరైనా వచ్చి వాళ్ళతో మా ఇంటరాక్ట్ కావచ్చు మాట్లాడవచ్చు వాళ్ళ టెక్నిక్ చూడవచ్చు వాళ్ళు ఇంటర్వ్యూ చేయొచ్చు మళ్ళీ దీంతో పాటు మేము చాలా ఫిలిం స్క్రీనింగ్స్ కానీ న్యూ మీడియా వీడియో ఇన్స్టలేషన్స్ స్కల్ప్చర్సు కినెటిక్ స్కల్ప్చర్స్ తర్వాత పర్ఫార్మెన్సెస్ ఇట్లాంటివన్నీ మేము స్కల్ప్చర్ ఎగ్జిబిషన్స్ తర్వాత సెమినార్సు టాక్స్ ప్యానెల్ డిస్కషన్స్ తర్వాత ఇట్లాంటి ఫిలిం స్క్రీన్స్ కూడా చేస్తున్నాము ఇదంతా ఒక పండగలాగా ఆర్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం హైదరాబాద్లో ఉన్న ఆర్ట్ లవర్స్ కోసం ముఖ్యంగా ఒక ఆర్ట్ అప్రిసియేషన్ కోసం ఇదంతా చేస్తున్నాం డెఫినెట్గా మనం గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుంటాము ఇండివిజువల్ సపోర్ట్ కూడా తీసుకుంటాం తప్పకుండా మనం ఈ ఫెస్టివల్ని చూపించి నెక్స్ట్ ఎడిషన్లో ఖచ్చితంగా చాలామంది సపోర్ట్ తీసుకొని ఇంకా మంచి ఇంకా మంచిగా ఒక పండగని ఒక నెల రోజుల పాట నిర్వహించాలని ఒక ఆలోచన ఇప్పుడు అయితే ఇది అయిపోయింది కదా మా పండుగ అయిపోయింది దాదాపుగా నెక్స్ట్ టైం డెఫినెట్గా నెక్స్ట్ ఎడిషన్కి వారి సపోర్ట్ తీసుకుంటాం డెఫినెట్గా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం మా అందరు ఆర్టిస్టులని వాళ్ళకి పరిచయం చేస్తాం వాళ్ళతో పాటు వెళ్ళి ఓ రోజు హైటీకి కూడా పిలిచారు మేడం తప్పకుండా వెళ్తాం నేను ఇప్పుడు దీంట్లో నేను తెలంగాణ ఆడపడుచుడు పూలమ్మ సిరీస్ అట్లా వేయలేదు కానీ ఒక మ్యూజికల్ సిరీస్లో ఒక యూఫోనిక్ మిత్స్ అనే ఒక సిరీస్ నుంచి నేను ఈ పెయింటింగ్ చేసిన దాన్ని నెక్స్ట్ అంటే నేను మొన్ననే ఢిల్లీలో ఎగ్జిబిషన్ చేసిన ఇది ఈసారి ఒక్కొక్క పెయింటింగ్ అందరం ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్క పెయింటింగ్ ఇక్కడ డెఫినెట్గా చాలా మంచి ఇప్పుడు బాంబేని చాలామంది ఆర్ట్ లవర్స్ ఆర్ట్ కలెక్టర్స్ చాలామంది వచ్చారు ఇప్పుడు మనం ఆర్ట్ కొనుక్కోవడానికి ఇట్లా ఫ్యూచర్లో కూడా మన హైదరాబాద్ని కూడా చాలామంది వస్తారు తప్పకుండా ఇవాళ ఫస్ట్ డే కాబట్టి చాలా రష్ ఉంటుంది చాలామంది వచ్చారు కాబట్టి నెక్స్ట్ రేపు వెళ్ళుండి ఇంకొక వారం రోజుల్లో తప్పకుండా అందరు వస్తారు డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తాం నా పేరు నగేష్ గౌడ్ అండి బుల్గమ్ నగేష్ గౌడ్ ఫ్రమ్ హైదరాబాద్ ఇది మేము వన్ ఇయర్ నుండి మేము ప్లాన్ చేస్తున్నాము ద న్యూస్ ఆర్ట్ ఫెస్ట్ అని చెప్పి ఒకటే ఒకటి అంబిషన్ ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం ఆర్టిస్ట్ మొత్తం రిప్రజెంట్ చేయాలనే ఒక దృఢ సంకల్పం ఉందన్నమాట మాకు హైదరాబాద్ సిటీ హ్యాపెనింగ్ సిటీ నౌ సో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అటువంటిది సెక్రటరీ గారితో పిలిచాం సుధారెడ్డి గారిని కూడా పిలిచాము దే ఆర్ ఆల్ సపోర్టెడ్ ఎల్ అండ్ మేము సొంతంగా మా సీనియర్ ఆర్టిస్టులు అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్టులు ఎయిటీ ఇయర్స్ ఎబో ఆర్టిస్టులను కూడా మేము ఇన్వైట్ చేశాము ఇక్కడ ఆల్ ఇండియా లెవెల్ నుండి చేసి ఇక్కడ మేము ఆర్ట్ క్యాంప్ కూడా అరేంజ్ చేసుకున్నాము ఇందులో ఆర్ట్ ఫెస్ట్లో రెండు వందల ముప్పై మంది ఆర్టిస్టులు పార్టిసిపేషన్ ఉన్నది మన తెలంగాణ నుండి సీ వెరీ సీనియర్ ఆర్టిస్టులు రాజయ్య గారు కాపు రాజయ్య గారు తర్వాత శేషగిరిరావు గారు లక్ష్మగౌడ్ గారు అండ్ వైకుంఠం గారు తర్వాత మిగతా యంగ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ ఉన్నారు తర్వాత మన స్టూడెంట్స్కి కూడా మేము ఇక్కడ ఛాన్స్ ఇచ్చామండి పేడ్ అమౌంట్ వాళ్ళకు ఇన్స్టలేషన్స్కి వాళ్ళకి హెల్ప్ చేసే సీనియర్ ఆర్టిస్టులతో వాళ్ళ ఇంటరాక్షన్ కూడా చేయించాము మేము ఇక్కడ ఇంటరాక్షన్ లెక్చర్స్ కూడా కొన్ని కండక్ట్ చేసామండి సో ఇదంతా ఏంటంటే హ్యాపెనింగ్ సిటీ ఒక ఆర్ట్ మన హైదరాబాద్లో హ్యాపెనింగ్ సిటీ కావాలి ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఇదంతా ఎక్కడెక్కడ వాళ్ళు ఫోర్ కార్నర్స్ ఇండియా నుండి వచ్చి అంతా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఆర్టు కూడా ప్రమోట్ చేస్తే బాగుంటుందనే సదుద్దేశంతో మేము కలిసి చేసాము ఇది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఇది ఏంటంటే యంగ్ ఆర్టిస్ట్ యంగ్ ఆర్టిస్టులకు కూడా ప్రమోట్ చేయాలనే దృఢ సంకల్పం ఉంది మాకు తో పాటు వాళ్ళని కూడా తీసుకెళ్లాలనే సంకల్పంతో మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేశాము దే ఆర్ ఆల్సో వెరీ హ్యాపీ వాళ్ళు తప్పకుండా చేస్తామని చెప్పారు మై నేమ్ ఇస్ మన్విందర్ ఐ ఎమ్ ది ఓనర్ ఆఫ్ ఇండియా ఫైన్ ఆర్ట్ అండ్ వీ కమ్ టుగెదర్ విత్ లక్ష్మణ్ అండ్ నాగేష్ టు డూ ద న్యూస్ ఆర్ట్ ఫెస్టివల్ సో వీ ఇన్వైటెడ్ అబౌట్ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఆర్టిస్ట్ టూ పార్టిసిపేట్ ఇన్ ద ఎగ్జిబిషన్ వీ కలెక్టెడ్ అబౌట్ త్రీ హండ్రెడ్ ఆర్ట్ వర్క్స్ అండ్ వీ ఆల్సో ఇన్వైటెడ్ ట్వెల్వ్ ఆర్టిస్ట్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియా టు కమ్ అండ్ పెయింట్ అండ్ వైల్ దే దా హియర్ ఆర్ గెటింగ్ ఎన్ ఎక్స్పీరియన్స్ టు వాచ్ దెమ్ పెయింట్ అండ్ యూ ఆర్ ఎంజాయింగ్ అస్ ద ఆర్ వెరీ హ్యాపీ వెరీ ఎక్సైటెడ్ దే ఇన్ఫ్యాక్ట్ ఆ స్కింగ్ అస్ టు డూ దిస్ అగైన్ అండ్ Uh, very soon. The idea of us to create awareness. So, we are trying to create awareness as so more people from Hyderabad start collecting art. They come to Bombay, they come to Delhi, they come to Calcutta, but they don't buy from Hyderabad itself. So, we want to create awareness that they can buy a good art from Hyderabad itself.